అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరామచంద్ర ప్రభువు చెట్ల కింద కూర్చుని ఉండగా వానరుల మోకలు కొమ్మలపై ఎగురుచుండెను. మర్యాదా పురుషోత్తముడు సచ్చిదానంద ఘనరూప పరమాత్మ అయిన శ్రీరాముడెక్కడా? శాఖామృగములైన వానరములెక్కడా? అయినను ప్రభువు వాటికి తనతో సమానమైన స్థానమిచ్చెను. తులసీదాసు పలుకుచున్నాడు, శ్రీరామచంద్రునితో సమానులకు దయాశీలురెవ్వరూ లేరు. ఓ రామ, నీ దృష్టిలో ఉత్తముడైన వాడు అందరి దృష్టిలోనూ ఉత్తముడే అగును. ఇది సత్యమైనచో తులసీదాసునకు సర్వదా హితమే జరుగును. ఇట్ల నా గుణదోషములను పేర్కొని అందరికీ ప్రణామములు ఆచరించి కలి కల్మషాపహారి అయిన శ్రీరాముని నిర్మల యశమును ప్రస్తుతించెదను. యాజ్ఞవల్క్యముని భరద్వాజ మహర్షికి చెప్పిన మనోహర గాథను నేను మీకు తెలిపెదను. సజ్జనులారా, సావధానులై విని ఆనందించుడు. శివుడు ఈ మంజుల గాథను రచించి దయతో పార్వతీదేవికి వినిపించెను. మరలా అదే కథను శివుడు రామభక్తుడైన కాకభుసుండిని అర్హునిగా తలచి అతనికి వినిపించెను. అతడు యాజ్ఞవల్క్యమునికి తెలిపెను. ఆ ముని మరలా దాన్ని భరద్వాజమునికి వినిపించెను. వక్త శ్రోతలైన వీరిద్దరూ సచ్చీలురు, సమదర్శనులు, శ్రీహరి లీలలు తెలిసిన వారు, విజ్ఞానులు, త్రికాలములను వీరికి కరతలామలకములు. ఇతర భక్తులు కూడా ఈ చరితమును అనేక విధములుగా చెప్పి విని ఆ లీలలు గ్రహించెదరు. నేను అదే కథను వరాహక్షేత్రమున నా గురుదేవుల ద్వారా విని ఉంటిని. అప్పుడు నేను బాలుడనగుటచే దీన్ని సరిగ్గా గ్రహించలేకపోయితిని. శ్రీరాముని గాథ అతి నిగూఢమైనది. శ్రోత వక్త ఇరువురు జ్ఞాననిధులై ఉండవలెను. కలియుగ పాపగ్రస్తుడును మూఢుడనగు నాకు ఇది ఎట్లు బోధపడను? అయినను గురువుగారు మాటిమాటికి దీన్ని చెప్పుటచే నేను నా బుద్ధిని అనుసరించి కొద్దిగా గ్రహింపగలిగి తిని. అదే కథను సరళమైన భాషలో కవితాబద్ధం చేసి ఆనందించెదను. నా అల్పమైన బుద్ధి వివేకములతో శ్రీహరి ప్రేరణతో వ్రాయుదును. నేను రచింపబో కథ నా సందేహములను, అజ్ఞానమును, దోషములను నివారించి సంసార సాగరమును దాటించు నావగా ఉపయోగపడను. శ్రీరామ కథ పండితులకు శాంతిని చేకూర్చును, అందరికీ ఆనందమిచ్చును, కలి కల్మషములను హరించును. కలియుగమనడి సర్పమునకు రామకథ నెమలి వంటిది, వివేకాగ్ని ప్రభవింపచేయుటకు ఆరణి వంటిది. శ్రీరామకథ కలియుగమున కామధేనువు, సజ్జనుల పాలిటి సంజీవని, అవనిపై అమృతవాహిని, జనన మరణ భయమును నిర్మూలించినది, భ్రమలని అనే కప్పలకు సర్పం వంటిది, నరకయాతనలు కలిగించు అసురులను తుదముట్టించి ఇది సాధురూపులైన దేవతలను రక్షించుటలో దుర్గ వంటిది. శ్రీరామకథ సజ్జన సమాజమనడి క్షీరసాగరమునకు లక్ష్మీదేవి వంటిది, విశ్వభారమును వహించుటలో పృథ్వీ వంటిది, యమదూతలను పారద్రోలుటలో యమునా నది వంటిది, జీవులకు ముక్తిని ప్రసాదించుటలో కాశీక్షేత్రం వంటిది. శ్రీరామునికి తులసి వలె ప్రియమైనది, తులసీదాసుకు తల్లి అయిన హులసి వలె మనఃపూర్వకముగా హితకారిణి. శ్రీరామకథ శివునికి ప్రియమైన నర్మద వంటిది. ఇది సకల సిద్ధులను సుఖ సంపదలను అనుగ్రహించినది. సజ్జనులకు దేవమాత అయిన అదితి వంటిది. శ్రీ రఘునాథుని ప్రేమ వాత్సల్యములకు ఈ కథ పరమసీమ.
శ్రీరామ కథ మందాకిని నది. భక్తుల నిర్మల హృదయం చిత్రకూట పర్వతం. గాఢమైన ప్రేమయే వనము. అందులో సీతారాములు విహరింతురు. శ్రీరాముని కథ ఒక దివ్య చింతామణి వంటిది. అది సత్పురుషుల సద్బుద్ధి అనడి స్త్రీకి అలంకారము. శ్రీరాముని కళ్యాణ గుణ సమూహము జగత్ కళ్యాణ కారకము. అది ధర్మబుద్ధిని, సంపదలను, సంసార బంధ విముక్తిని, పరమధామమును ప్రసాదించును. ఇది జ్ఞాన వైరాగ్య యోగములకు సద్గురువు. సంసార రూప భీకర రోగములను నివారించుటలో దివ్య వైద్యులైన అశ్విని కుమారుల వంటిది. సజ్జనులకు ఆ గుణ సమూహము ఆ దివ్య దంపతులపై భక్తి విశ్వాసములను ఉత్పన్నం చేయును. ఫలితంగా సీతారాములు ప్రేమతో వారిని తల్లిదండ్రుల వలె పోషించి పాలింతురు. సమస్త వ్రత ధర్మ నియమాలకు బీజము ఆ గుణ సమూహము. అది పాపసంతాన శోకములను రూపుమాపును. ఈ లోకమునందును పరలోకమునందును మనల్ని రక్షించును. జ్ఞానమనే రాజుకు కుశలుడైన మంత్రి వంటిది, సేనాని వంటిది. లోభమను సముద్రమును ఆపోసమును పట్టు అగస్త్యుని వంటిది. శ్రీరాముని గుణములు కామ క్రోధాది పాపములనడి ఏనుగుల సమూహమును అంతమొందించు సింహ కిశోరములు. శ్రీరామచరిత్రము త్రిపురారి అయిన పరమేశ్వరునికి పూజ్యమైన ప్రియతమమైన అతిథి వంటిది. ఆయన గుణగణములు దారిద్ర్య దావాగ్నిని రూపుమాపి కోరికలను తీర్చు మేఘ సమూహము. విషయరూప సర్పముల విషమును నిర్మూలించు మహామంత్రములు. మనులు లలాట లిఖితమైన అనివార్య దుష్కృత ప్రారబ్ధ కర్మములను పూర్తిగా తుడిచివేయినట్టుది అని అజ్ఞానాంధకారమును మటుమాయమునర్చు సూర్యకిరణములు, సేవకులనే పైరు పంటలను పోషించు జలధరములు. శ్రీరామచరితము మనోవాంఛలను ఈడేర్చుటలో కల్పవృక్షం. సేవించు వారికి అది హరిహరుల వలె సులభము, సుఖప్రదము. సుకవుల మనసులనడి శరదాకాశమును ప్రకాశించు నక్షత్ర సముదాయము. భక్తులకు అది జీవన సర్వస్వం, సంపూర్ణ పుణ్యఫల స్వరూపం, పరమానందదాయకం, లోకహితమును గూర్చుటలో సజ్జన తుల్యం. భక్తుల మనస్సరోవరముల యందు విహరించడి రాజహంస, సేవించు వారిని పునీతులను గావించు గంగా తరంగమాల. కలియుగమునందలి దుర్మార్గములు, వితండవాదములు, అధర్మాచరణములు, కపటములు, దంభములు, పాషండత్వము అనే కర్రలను భస్మమునర్చుటలో రామచంద్రుని గుణసమూహం ప్రచండాగ్ని వంటిది. రామచరితం అందరికీ సమానంగా సుఖములను గూర్చుటలో నిండు పున్నమి నాటి వెన్నెల వంటిది. వెన్నెల కలువ పువ్వులకును చకోర పక్షులకును మిక్కిలి హాయిని గూర్చినట్లు ఈ చరితం భక్తులకు ప్రత్యేకంగా శుభ పరంపరను గూర్చును. పార్వతీదేవి పరమశివుని ప్రశ్నించిన విషయాలను, పరమేశ్వరుడు ఆమెకిచ్చిన సమాధానాలను ఒక విచిత్ర కథా ప్రబంధంగా రాసి గానం చేసెదను. ఈ కథను ఇదివరలో విన్నవారు ఆశ్చర్యపడవలదు. దీన్ని వినే జ్ఞానులు జగత్తునందు రామకథలు అనంతములు అని విశ్వసింతురు. అందుకు ఆశ్చర్యపడరు. శ్రీరామచంద్రుని అవతారములు అనేకములు, రామాయణములు అసంఖ్యాకములు. మహామునులు వేర్వేరు కల్పములలో శ్రీహరి గాథలను వివిధములుగా వర్ణించిరి. ఈ విషయం మనసుల్లో ఉంచుకుని నిస్సందేహంగా ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకింపుడు. శ్రీరామచంద్రుడు అనంతుడు, ఆయన గుణములు అనంతములు, కథలు అపరిమితములు. నిర్మల మనస్సుతో విన్నవారికి ఇది ఆశ్చర్యం గొలపదు.
ఈ విధంగా సంశయాలన్నింటినీ దూరమునర్చుకొని నా గురుపాదుల పాద పద్మ రజమును శిరమున దాల్చి మరల అందరికీ అంజలి ఘటించి నా ఈ కథారచనలో దోషములు దొరలకొండుటకై ప్రార్థించెదను. మహేశ్వరునికి సాదరముగా ప్రణమిల్లి శ్రీహరి పాదముల చెంత నా శిరమును చేర్చి 1631వ సంవత్సరమున పవిత్ర రామకథను తెలుపుచున్నాను. చైత్రశుద్ధ నవమి మంగళవారం నాడు అయోధ్యానగరమున ఈ కథారచన ప్రారంభమయ్యెను. శ్రీరాముని జన్మదినం నాడు సర్వతీర్థములు అయోధ్యను చేరుకొనునని వేదములు తెలుపుచున్నవి. ఆనాడు అసురులు, నాగులు, పక్షులు, మానవులు, మునులు, దేవతలు వచ్చి శ్రీ రఘునాథుని సేవింతురు. బుద్ధిమంతులు రామజన్మ మహోత్సవం జరిపి ఆయన కీర్తిని గానం చేయుదురు. ఆనాడు సజ్జనులు గుంపులు గుంపులుగా వచ్చి పవిత్ర సరయూ నదిలో స్నానములు ఆచరింతురు. శ్రీరాముని శ్యామసుందరాకారం మనసును ధ్యానించి ఆయన నామం జపించెదరు. సరయూ నది దర్శనము, స్పర్శ, స్నానము, జలపానము పాపములను హరించునని వేదములను పురాణములు తెలుపుచున్నవి. ఈ నది అతి పవిత్రము, దీని మహిమ అనంతము. విద్యాస్వరూపిణి అయిన సరస్వతీదేవియు ఈ నదీ మహిమను వర్ణింపజాలదు. పరమశోభలకు నిలయమైన అయోధ్యానగరము శ్రీరామచంద్రుని పరమధామమును ప్రసాదించును. ఇది లోక ప్రసిద్ధము, పవిత్రము. అయోధ్యలో అసువులు వేడినచో చతుర్విధములైన ప్రాణులకు జన్మరాహిత్యం సిద్ధించును. అయోధ్య సర్వవిధ మనోహరము, సకల సిద్ధిప్రదము, మంగళకరము. అందువల్ల నిర్మలమైన రామకథా రచనకు ఇచ్చటనే శ్రీకారం చుట్టితిని. దీని శ్రవణ మాత్రమున కామ మద దంభములు మాయమైపోవును. ఈ కథ రామచరిత మానసము అను పేరుతో విలసిల్లును. దీన్ని విన్నంతనే మనశ్శాంతి లభించును. దావానలంలో ఏనుగువలే విషయవాంఛలలో మలమలా మాడిపోవుచున్న మనస్సు ఈ సరస్సులో మునిగినంతనే ప్రశాంతికి నోచుకొనును. మునులకు మనఃప్రీతికరమైన పవిత్ర రామచరిత మానసము పరమేశ్వర రచితం. ఇది త్రివిధ దోషములను, దుఃఖములను, దారిద్ర్యాన్ని పారద్రోలును. కలికల్మష దోషములను రూపుమాపును. శివుడు దీన్ని తన మనసును గుప్తమనర్చి తగిన సమయమున పార్వతీదేవికి తెలిపెను. ఈ రామచరితమును శివుడు తన మనసులో నిలుపుకొని ప్రసన్నుడయ్యను. కనుక దీనికి రామచరిత మానసము అను పేరు ఏర్పడెను. సుఖదము సుందరము అయిన ఈ కథను తెలుపుదను. సజ్జనులారా, సాదరముగా మనసులను నిలిపి వినడు. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.